శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారి దయతో Sukshma Deha Yanamu అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశించబోతూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు పాశ్చాత్య దేశ పర్యటనలో ఉండగా 1972 మే 19న ఒక దుస్సంఘటన విశాఖలో సంభవించినది. అది వారి పాలిటికి దుస్సంఘటన కాకపోవచ్చును, వారికది భగవల్లీలయే. అది ఏమనగా, అమ్మగారిని స్కూటరు పైన వెనుక కూర్చుండబెట్టుకొని శ్రీమాన్ అనంతకృష్ణ గారు ప్రయాణించుచుండగా ఆ తల్లి క్రింద పడుట జరిగినది. ఆమె దంతములకు ప్రమాదము వాటిల్లెను. ఆమె అచ్చట ఒక వైద్యాలయమున చికిత్స పొందుచుండిరి. ఈ సంఘటన జరిగిన 10 దినములకు గాని నాకు తెలియరాలేదు. నేనప్పుడు గుంటూరులో గణిత శాస్త్రముపై నిర్వహింపబడుచున్న జిల్లా స్థాయి సెమినార్లో పాల్గొనుచుంటిని. శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు విశాఖ వెళ్ళి వచ్చి నాకు ఈ దుర్వార్తను తెలిపిరి. నా మనస్సు ఆందోళనకు గురి అయినది. ఆ తల్లిని చూడవలెనని తీవ్రముగా అనిపించినది. అప్పుడు వేసంగి సెలవులే అయినను సెమినార్లో పాల్గొనుచుండుట చేత నాకు విశాఖ వెళ్ళుటకు అనుమతి లభింపలేదు. నా మనస్సు గిలగిలా కొట్టుకొనుచున్నది. నేనప్పుడు సోదరుడు రఘురామ్ ఇంట్లో బస చేయుచుంటిని. ఒకరోజు రాత్రి నాకు స్వప్నము వచ్చినది. అది ఒక వైద్యాలయమునందలి గది. అందొక మంచముపై అమ్మగారు పరుండి ఉండిరి. దానికి ఆవల ఆమె శిరస్సు వద్ద గురుదేవులు, ఈవల ఆమె పాదముల వద్ద నేను నిలుచుంటిమి. మాస్టర్ గారేదో ప్రేయరును ఉచ్చరించిరి. నేను కనులు మూసుకొని ధ్యానించుచు ఆ ప్రేయరులో పాల్గొంటిని. ఆ తల్లికి బాధ తొలగింపుడని మాస్టర్ సివివి గారిని ప్రార్థించింది. స్వప్నము అంతమైనది. మొత్తం మీద స్వప్నములో అమ్మగారిని దర్శించుట జరిగినది. మాస్టర్ గారు 26/6/1972న తన భూప్రదక్షిణ యాత్రను ముగించుకొని విశాఖ చేరిరి. ఆ తర్వాత 15 రోజులకు నాకు సెలవు దొరకగా అమ్మగారిని చూచుటకై విశాఖ వెళ్ళి తిని. అమ్మగారిని పరామర్శించి తిని. శ్రీవారి చుట్టూ జనమున్నారు.
ఎల్లరూ వెడలిన పిమ్మట నేను ఏకాంతమున వారికి నా స్వప్నమును నివేదించి తిని. అది స్వప్నమా యథార్థ సన్నివేశమా అని నాకు సందేహముగా ఉండెను. నా సందేహమును శ్రీవారికి వెలిబుచ్చి తిని. వెంటనే వారు నాతో ఇట్లు పలికిరి, పున్నయ్య, నీకు వచ్చినది కల కాదు, నిజమే. నీవు ఆమెను చూడవలెనని తీవ్రముగా ఆవేదన చెందుచుంటివి. నేను అట్లాగూ ఆమెను చూచుటకై పాశ్చాత్య ఖండము నుండి ఆమె వద్దకు వచ్చి తిని. నాతో పాటు ఆవేదన పొందుచున్న నిన్ను కూడా గుంటూరు నుండి కొనివచ్చి తిని. ఆమెను చూచి నీవు సంతృప్తి నొందుటకై ఇట్లు చేసి తిని. శ్రీవారి ప్రత్యుత్తరముతో నా సందేహము తొలగినది. వారి ఎనలేని వాత్సల్యమునకు దివ్య మహిమకు ఆనందాశ్చర్యమగ్నుడనైతిని. తదుపరి స్వస్థానమునకు తిరిగి వచ్చి తిని అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశము పిచ్చివాడనని పరిచయము. ఈ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేను విశాఖలో శ్రీవారి ఇంటికి చేరినప్పటికీ వారింట లేరు. వారు వర్మగారి ఇంటిలో ఉండిరని అమ్మగారి నుండి తెలుసుకొని అచ్చటికేగి తిని. అప్పుడు శ్రీవారు ఒక చాపపై కొందరి శిష్యులచే పరివేష్టితులై పరిహాస సల్లాపముల తేలుచుండిరి. గోపబాల పరివేష్టితుడు వేణుగోపాల బాలుడు గుర్తుకు రాకుండునా? అచట శ్రీ కృష్ణస్వామి, శ్రీ నరసింహరాజు, శ్రీ రాంప్రసాద్, శ్రీ వర్మ మున్నగువారు ఆసీనులైరి. మాస్టర్ గారు కృష్ణస్వామి గారిని నాకు పరిచయం గావించుచు ఇట్లనిరి, ఈతని పేరు కృష్ణస్వామి, కానీ అసలు ప్రాసస్వామి, అనగా ప్రతివాక్యమునందును మాటికి ప్రాసలను ప్రయోగించుటలో ప్రవీణుడు. కానీ అతనితో ఎక్కువగా సంచరింపకుము, అతని మేధకు ప్రాసలకు నీవు తట్టుకొనలేవు. నన్ను గూర్చి అతటి సోదరులకు పరిచయం గావించుచు ఇట్లనిరి, ఇతని పేరు పున్నయ్య, గుంటూరులో నా విద్యార్థి. ఇతడొక పిచ్చివాడు, నా ఎడల పిచ్చివాడు. మాస్టర్ గారి ఈ పలుకులను విన్నప్పటి నుండి శ్రీ నరసింహరాజు గారికి నాపై అనురాగమేర్పడినది. తదనంతర కాలమున మా అనుబంధము గాఢమైనది. ఇది శ్రీవారి సంకల్పమే. మమ్ములను అనుసంధించినది వారే. నన్ను గూర్చి శ్రీవారు పలికిన పరిచయ వాక్యములను నేనెన్నో మార్లు మిత్రుడు నరసింహరాజు గారు ప్రస్తావించటివారు అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇతడు పున్నయ్య, గుంటూరులో నా విద్యార్థి. ఇతడు ఒక పిచ్చివాడు, నా ఎడల పిచ్చివాడు అని పరిచయం చేశారట మాస్టారు. ఎంతో చక్కటి పరిచయం అండి. శరణాగతితో శిక్షణ అనేటువంటి అధ్యాయములో ప్రవేశిస్తూ ఉన్నాము మనము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు నన్ను యారాడ పార్కున తాము నిర్వహించుచున్న వైద్యాలయమునకు కొనిపోయిరి. అది సాయం సమయము, సుమారు 5:30 గంటలైనది. శ్రీవారి వెంట హోమియోపతిలో శిక్షణ నొందిన కొందరు సాధకులుండిరి. ఇంటివారు ఫలాహారములను మాకు కూర్చిరి. ఇంతలో మాస్టర్ గారు ఉన్నట్లుండి మాతో ఇట్లు పలికిరి, ఈరోజు నాకు జ్వరము తలనొప్పిగా ఉన్నది. బయట వేచి ఉన్న వందలాది మంది రోగార్తులకు వైద్య సేవ చేయు ఓపిక నాకు లేదు. మీలో ఎవరైనా ఇవాళ నా బదులుగా వైద్య సేవ నిర్వర్తింతురా? వరుసగా శిష్యులెల్లరూ తమ వల్ల కాదనిరి. నా వంతు వచ్చినది. అప్పటికి నాకు హోమియోపతి ఔషధ విజ్ఞానము లేదు. 2-3 మందుల పేర్లు మాత్రమే తెలియను. నేను శ్రీవారి చరణకమలములను మనసులో స్మరించి ఇట్లు బదులు పలికితిని. తమరు ఇయ్యమన్నారు కావున నేను ఈ వేళ మందులిచ్చెదను. నాకు వైద్యము రాకున్నను రోగార్తులు తమ బాధలను నివేదింపగనే వారికి తగు మందులను మీరే నాకు తట్టింతురు. కారణము తమరే ఆదేశించిరి కదా. అంతటా నా ప్రత్యుత్తరమునకు ప్రసన్నులై శ్రీవారిట్లు ఇట్లు అనిరి, ఎవరునూ మందులు ఇయ్యనక్కరలేదు, నాకే బాధయూ లేదు, నేనే ఇచ్చెదను. మీరు నా మాటకు ఎట్లు స్పందింతురో, మీ విశ్వాసము ఎంతమేరా కలదో తెలియుటకై ఊరక నేను బాధలో ఉన్నట్లు పలికితిని. పున్నయ్య విశ్వాసమునకు నాకు సంతోషము కలిగినది. మీరు ఊరక కార్యకర్తలుగా పాల్గొనుడు. ఈ విశ్వాసము కూడా శ్రీవారి ప్రసాదమే కదా.
ఆజ్ఞ వారిదే, సామర్థ్యము వారిదే, కరుణ వారిదే, మన మూరక ఉపకరణములు మాత్రమే కదా అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శరణాగతితో శిక్షణ అనేటువంటి చక్కటి అంశాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాత నా కుటుంబమును రక్షించిన వైనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. 1972 జులైలో నా భార్య గురజాల నుండి సంతాన సహితురాలై నా ఉద్యోగ స్థానముకు చేబ్రోలు చేరినది. ఆ రోజులలో మిత్రులు శ్రీ చాగంటి సాంబశివరావు గారు మేడికొండూరులో ఉపాధ్యాయులుగా పనిచేయుచుండిరి. వారప్పుడు చేబ్రోలు వచ్చి తమ సాంగత్యమును నాకు ప్రసాదించుట జరిగినది. మేడికొండూరు వారి ఆహ్వానముపై వెళ్ళి మాస్టర్ గారి ప్రేయర్లో ఆ గ్రామ వాస్తవ్యులతో నేను కలిసి పాల్గొనుటయు జరిగినది. ఆ రోజులలో నా నివాస గృహమున వాయు ప్రసారం అంతగా లేదు. ఫ్యాన్ కొనగల ఆర్థిక స్తోమత నాకు లేదు. మా రెండవ అమ్మాయి రాజేశ్వరికి రాత్రిపూట నిద్ర పట్టక ఏడ్చుచుండెడిది. నా శ్రీమతి పిల్లను ఊయలలో ఊపుచూ సుమారు 2 నెలల పాటు నిద్రను కోల్పోయినది. సెప్టెంబర్లో కాబోలు నా కుమార్తె ద్రవలుప్తతా స్థితి అంటే డీహైడ్రేషన్ సోకినది. మాస్టర్ గారిని సంప్రదించుటక ఆ సందర్భమున సమాచారావకాశము లేకుండెను. భార్యా పిల్లలను గైకొని గుంటూరు వెళ్ళి బస్సెక్కి తిని. చేతిలో వలయు పైకము లేదు. బస్సులోనే వారికి మనసా మృక్కి తిని. వెంటనే నాకు శ్రీవారి నుండి ఆదేశము స్ఫూర్తిగా అందినది. గుంటూరులో డాక్టర్ జీవి కృష్ణారావు గారి ఆసుపత్రిలో అమ్మాయిని చేర్చమని. నేను వారి ఆసుపత్రిలో చేర్చి తిని. అంతకు పూర్వం ఒకసారి మాస్టర్ గారు గుంటూరు వచ్చిన సందర్భమున వారి వెంబడి నేను, జయరామ శర్మ మున్నగు సోదర బృందము కృష్ణారావు గారింటికి వెళ్ళుట జరిగినది. కానీ వారు నన్ను గుర్తించుకొను అవకాశము లేదు. ఆసుపత్రిలో చేర్చిన మరునాడు పూజ్యమిత్రులు ఆనందాచార్యుల వారు ఆసుపత్రికి వచ్చి డాక్టర్ గారిని కలిసిరి. వారితో కొలది పూర్వ పరిచయము కలదు.
నన్ను శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి శిష్యుడుగా డాక్టర్ గారికి పరిచయము గావించిరి. డాక్టర్ గారు ప్రేమగా వారము రోజుల పాటు మా అమ్మాయికి వైద్యము చేసిరి. ప్రతిరోజు నా భార్య పిల్లలకు వలసిన ఉపచారములను, ఆహారమును మిత్రుడు రాముడు మామయ్య సమకూర్చెను. పిల్లకు నయమైన పిదప ఆసుపత్రి నుండి మా కుటుంబము బయలు వెడలుచున్న సందర్భమున డాక్టర్ గారు నా వద్ద ఒక్క పైసా కూడా రుసుము వసూలు చేయలేదు. కనీసము గది అద్దె కూడా తీసుకొనలేదు. పైగా మాకు ఛార్జీకి డబ్బులు లేవని గ్రహించి ఆయనయే ఇచ్చి వీడుకొలిపెను. శ్రీవారి శిష్యుడనని డాక్టర్ గారు నాపై ఇంతటి కరుణ నెరపిరి. నా ఎద కృతజ్ఞతతో తడిసిపోయినది. తరువాత నా జీవితంలో వారిని 3 పర్యాయములు కలియుట తటస్థించినది, వైద్య నిమిత్తముగా కాదు. అప్పుడు ఈ సంఘటనను వారికి గుర్తు చేసి నా కృతజ్ఞతను వెల్లడించి తిని. డాక్టర్ గారికి గుర్తులేదు. ఆయన ఇదంతయు కృష్ణమాచార్యుల వారి చలువాని పలికి మిన్నకుండిరి. మాస్టర్ గారి ఎడల వారి వినమ్రత అట్టిది. వారి ధర్మపత్ని ఇందిరమ్మ గారు శ్రీవారి విద్యార్థిని అనియు ఈ దంపతుల కళ్యాణ సుముహూర్తము వారిచే నిర్ణయింపబడినదనియు పాఠకులకు గుర్తుండియే ఉండును. ఆయన ఆ డాక్టర్ గారి భార్య గారి పేరు ఇందిరమ్మ గారండి. మాస్టరే ఈ డాక్టర్ గారికి ఇందిరమ్మ గారికి ఈ దంపతుల కళ్యాణ సుముహూర్తము మాస్టర్చే నిర్ణయింపబడినది అని మనకి అది వరకు చెప్పారు పున్నయ్య శాస్త్రి గారు ఈ గ్రంథంలోనే. అది మళ్ళీ గుర్తు చేస్తున్నారండి. తర్వాత కొలది రోజులలో నా భార్య తీవ్రమైన జబ్బుకు గురి అయినది. 3 నెలల కాలము కుమార్తె సేవలో నిద్రపోలేకపోవుట ఈ జబ్బుకు నిమిత్త కారణమైనది. ఆమెకు రక్తవమనములు కావచొచ్చినవి. అత్యంత దుర్బలమై నీరసించినది. 10 దినముల తర్వాత నాకు తన జబ్బు సంగతి తెలిపినది. నేను మిక్కిలి వ్యధ చెంది తిని. ప్రత్యేకాంధ్రోద్యమము ముమ్మరముగా సాగుచున్న రోజులవి. ఉద్యమము విషమాకృతి దాల్చినది. అందు హింస చోటు చేసుకున్నది. బెజవాడ నుండి విశాఖ వెళ్ళు రైలు బండ్లు రద్దయినవి. గుంటూరు నుండి బస్సులు కూడా రద్దయినవి. ఫోన్లో శ్రీవారిని సంప్రదించుటకు అవకాశము లేకుండినది. వ్యక్తిగతముగా వారిని కలిసి సంప్రదించుటకు వీలు లేకుండా పోయినది. నేను నిర్వణ్ణుడనైతిని. పరిస్థితిని నన్ను పుత్రవాత్సల్యముతో ఆదరించుచున్న ఆనందాచార్యుల వారికి మనవి చేసి తిని. వారు నా భార్య యొక్క తీవ్ర స్థితి వలన ప్రస్తుతమునకు కొన్నాళ్లు అల్లోపతి వైద్యం ఇప్పింపుమని సూచించిరి. వారి తోడల్లుడు శ్రీ రొంపిచెల్ల శ్రీనివాసాచార్యుల వారు నా భార్యకు 15 దినముల పాటు ఇంజెక్షన్లు ఇచ్చిరి. ఆమె కొంత కుదుట పడినది. అయినను ఈ వైద్యము తాత్కాలికమని నేను ఎరుగుదును. ఇంతలో బెజవాడ నుండి విశాఖకు వెళ్ళు పాసింజరు రైలు ఒకటి పునరుద్ధరింపబడినది. గురుదేవులను స్మరించి ఆ రైలెక్కి విశాఖ చేరి శ్రీవారిని దర్శించి నా భార్య జబ్బు స్థితిని నివేదించి వైద్యమును సూచించుడని వేడితిని. మాస్టర్ గారు తమ కరుణను వెలార్చు చిరునవ్వులొలికించుచు, నీ భార్య హృదయ పురస్సరముగా నేను సూచించు ఔషధములను వాడవలయును. ఒక్కసారే 4-5 నెలలకు సరిపోవు వైద్యమును సూచింపుడు. మిమ్ములను మధ్య మధ్య మాటికి సంప్రదించు అవకాశము లేదు కదా అని నేను వేడగా వారొక్కసారే 4 నెలలకు సరిపోవు ఔషధములను ఇట్లు వ్రాసి ఇచ్చిరి. ట్యూబర్క్యులన్ 10M ఒక మోతాదు, ఫెరంపాస్ 6X ప్రతిరోజు నెల రోజుల తర్వాత, చైనా 200 8 మోతాదులు, వారానికి ఒకటి చొప్పున 2 నెలలు, ఫెరంఫాస్ 6X రోజు ఒక మాత్ర 2 నెలల అనంతరము, అంటే 2 నెలల తర్వాత వాడాల్సినవి నెల రోజుల తర్వాత ఎట్లా వాడాలి అన్నీ నీట్గా ఇచ్చారండి. సో కనుక 2 నెలల తర్వాత ఏం వాడాలి? ఫాస్ఫరస్ 200 4 మోతాదులు, 15 రోజులకు ఒకటి చొప్పున 2 నెలలు. తర్వాత సైలీషియా 6X రోజు ఒక మాత్ర. ఫాస్ఫరస్ను ఇట్లు ప్రయోగించుట ఎంతటి సాహసము! ఒకరోజు మాత్రము వారి సన్నిధిని గడిపి ఇంటికి క్షేమముగా తిరిగి వచ్చి తిని. శ్రీవారి సూచనలను అనుసరించి నా భార్యకు మందులను వాడి తిని. ఆమెకు శక్తి బలము తిరిగి ఏర్పడినవి. జబ్బు మరలా రాలేదు. అంతయు గురుదేవుల చలవ. ఒకసారి కొన్నాళ్లుగా నాకు నిద్రకు కరువయ్యను. విశాఖ వెళ్ళి శ్రీవారిని కలిసి నా బాధ నివేదించి తిని. వారు నిద్ర రానప్పుడు భాగవతమును చదువుచుండుమని ఉపదేశించిరి. మందుల పెట్టెలో నుండి ఒక మందు నాకు వేయబోయిరి. నేనప్పుడు, ఒకప్పుడు నాకు మందులతో పని లేదని తమరే అంటిరి కదా అని విన్నవించి తిని. ఇప్పుడు మరలా నేనే వేయుచున్నాను కదా అని మందు వేసిరి. ఇది ఆర్ఎంఎట్ 50M ఈ మందుతో నాకు నిద్ర పట్టినది. భాగవతము చదువసాగితిని అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. కనుక నిద్ర పట్టట్లేదు నాకు అంటే మాస్టర్ ఏం చెప్పారండి? భాగవతమును చదువుము. చూడండి, భాగవతము ద్వారా మోక్షం వస్తుందని మాత్రమే కొంతమందికి తెలుసు. కానీ మోక్షం ఇవ్వగలిగింది ఇట్లాంటి సామాన్యమైనటువంటి మనకి సంబంధించినటువంటి లౌకికమైన అవసరాలను తీర్చకుండా ఉంటుందా? తప్పకుండా తీరుస్తుంది. కనుక మాస్టర్ చూడండి, నిద్ర పట్టట్లేదంటే భాగవతము చదువుము అని చెప్పారటండి. ఏంటి ఈ రెంటికి సంబంధము? చూడండి, పరమ గురువులు ఎట్లా సూచిస్తారు. కనుక ఈ అంశము పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాతి అంశము కర్తవ్యము గురు సన్నిధి అనేటువంటి అంశములోనికి రేపటి రోజున మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.